వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
223 పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న 15వ భాగము 106 నుండి 111 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు, వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్.
దైవ చింతనమున తాము సాగుచునుండా, దైవ చింతనమున తాము సాగుచునుండా, శేష జీవితమది శ్రేష్టమగుచు గడచిపోవుచుండు ఘనమైన రీతిలో. దైవ చింతనమున తాము సాగుచునుండా, శేష జీవితమది శ్రేష్టమగుచు గడిచిపోవుచునుండు ఘనమైన రీతిలో. కాళికాంబతనయ కనుము కృష్ణ.
దేవుని మీద ధ్యాస ఉంచుకుని జీవితాన్ని సాగిస్తే జీవితం చివరి దశలో ఉన్నతమైన తృప్తి కలిగి గొప్పగా ఉంటుంది. ఎవరైనా రాబోయే రేపు గురించి ఇప్పటి నుంచే ఆలోచనలు సాగించాలి. కేవలం భౌతిక సంపాదన సంపాదన గురించే కాక ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి ప్రపత్తుల గురించి కూడా ఇప్పటి నుంచే ఆలోచన, అభ్యాసము ప్రారంభించాలి. ఈరోజు బాగా సంపాదించి రేపు కూర్చొని తిందామనే దాని గురించి ఆలోచించకూడదు. లేదా వయసులో ఉన్నంతకాలం బాగా సంపాదించి ముసలివాళ్ళైన తర్వాత ఏ పని చేయకుండా కాలు మీద కాలేసుకుని దర్జాగా బతకచ్చులే అనే భావనలు కూడా సరైనవి కాదు. నిజం చెప్పాలంటే రేపు అన్నది మన రోజు కాదు. ఈ కాలగమనంలో రేపేం జరుగుతుందో తెలియదు. అది కాకుండా ఒకసారి సంపాదనకు అలవాటు పడిన తర్వాత ఎవరూ ఊరికే కూర్చోలేరు. ఉన్నదాన్ని మరింతగా వృద్ధి చేయాలని ఆలోచిస్తారు. అందువల్ల వారికి క్షణం తీరిక దొరకదు. సంపాదన గురించిన ఆలోచనలే కాక సంపాదించిన దాన్ని దాచుకోవటానికి నానా రెట్లు పడాలి, నానా పాట్లు పడాలి.
ప్రతి నిమిషం ఆందోళన, భయం, ఇతరుల మీద అపనమ్మకం అన్నీ వస్తాయి. చివరికి ముసలివాళ్లైన తర్వాత కూడా సంపాదించిన ఆస్తుల వల్ల కుటుంబంలో ఏర్పడే కలతలు, కలహాలకే జీవితం సరిపోతుంది. తాను సంపాదించిన సొమ్ము చివరకు ఎవరి పాలవుతుందోననే బెంగ పెట్టుకుంటారు. కానీ దైవనామ స్మరణకు ఒక్క నిమిషం కూడా వెచ్చించలేరు. ఎందుకు? మనసు నిలవదు కనుక దైవం వైపు దృష్టి మళ్ళదు. అందువల్ల వాళ్ళు సాగించగలిగింది ఏదీ లేదు. ఆస్తులు ఇంకా పంచలేదని కుటుంబ సభ్యులు, ఆస్తులు పంచితే తనను ఇంకా ఎవరూ పట్టించుకోరని మనశ్శాంతి లేక అల్లాడాల్సి వస్తుంది అని ఈ సంపాదించినటువంటి కుటుంబ సభ్యుడు. కనుక జీవితం చరమాంకంలోకి వచ్చేసరికి అన్ని బాధ్యతల్ని తీర్చేసుకోవాలి. బాధ్యతలు ప్రతిబంధకాలు అవుతాయి. సంపాదించాలనే ఆరాటాన్ని తగ్గించుకొని హాయిగా దైవచింతనలో కాలం గడపటం అలవాటు చేసుకోవాలి. అందువల్ల మనసుకి ప్రశాంతత లభిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన మంచి ఆలోచనలు వస్తాయి. అందువల్ల మంచి పనులు ఆచరించటానికి పునాది పడుతుంది. పరులకు సహాయం చేయాలనే భావాలు కలుగుతాయి. ధనంపై వ్యామోహం తగ్గి భక్తి వ్యామోహం పెరుగుతుంది. అంటే భక్తిలో తన్మయత కలుగుతుంది. భక్తి వ్యామోహం కైవల్యానికి బాటలు వేస్తుంది. నిరంతరమైన దైవధ్యానం వల్ల అంతులేని సౌఖ్యం కలుగుతుంది. కనుక ప్రతివారి జీవితం చివరి దశ ఘనమైన రీతిలో సాగాలి అంటే పూర్తికాలం సంపదలపై వ్యామోహాన్ని కాకుండా దైవీపరమైనటువంటి కర్మల మీద కూడా దృష్టి ఉంచేటట్లయితే చిట్ట చివరి వయసులో బాధ్యతల్ని తీర్చేసుకుని చక్కగా దైవస్మరణలో కాలం వెళ్ళదీయవచ్చు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. మతము కులములిలను మా సొంత మనుసును కాలు దువ్వుచుందురు కక్షతోడ. మతము కులములిలను మా సొంత మనుచును కాలు దూచుందురు కక్షతోడ. ఆది అంచములిల అందరికొక్కటే, ఆది అంచములిల అందరికి ఒక్కటే, కాళికాంబతనయాగా కనుము కృష్ణ.
కొంతమంది కులమతాల గొడవల్లో మునిగిపోయి కక్షలతో కార్పణ్యాలతో ఇతరుల మీద కాలు దువ్వుతూ ఉంటారు. కానీ అందరి చావు పుట్టుకలు ఒకటేనని గుర్తించాలి. లోకంలో ఎక్కడ చూసినా కులాలకి మతాలకి సంబంధించిన గొడవలే ఎక్కువగా ఉన్నాయి. గొడవలు అల్లర్లు జరగటానికి కారణం మా మతం గొప్పదనో, మా కులం గొప్పదనో, మా వర్గం గొప్పదనో బహిరంగంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేయటం, అవి తారాస్థాయికి చేరటం, ఆ తర్వాత మా కులాన్ని కించపరిచారు, మా మతాన్ని కించపరిచి మాట్లాడారు అని వేరొక వర్గం వాళ్ళు వాళ్ళ చేతొచ్చిన రీతిలో వారు తిరగబడతాం. ఈ విధంగా ఆఖరికి దేవుళ్లను కూడా మహనీయుల్ని కూడా కులాల వారీగా పంచుకొని ఎవరికి వాళ్ళు తమ కులం యొక్క గొప్పదనాన్ని తెలియచేయాలని తాపత్రయపడుతున్నారు. ఒక కులం వాళ్ళు వేరొక కులం వారు నివసిస్తున్న ప్రాంతంలోకి వెళితే గొడవలు. ప్రపంచంలో పరిష్కరించవలసిన సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం వల్ల దీనజనులకి ఎంతో మేలు కలుగుతుంది. అందరికీ ఉపయోగపడే మంచి పనులను ఎంచుకుని చేయవచ్చుగా. అందువల్ల వారికి దేవుడు మేలు చేస్తాడు. ప్రజలు అలాంటి వారిని ఎల్లకాలం గుర్తుంచుకుంటారు. అంతేగాని కొరగాని కులమతాల గురించి ఆలోచించక్కర్లేదు. మానవులు సృష్టించిన కులమతాలు కొన్ని సమయాల్లో వారి మధ్యే అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి. ఈ కులాలు మతాలని ఒకరిపై ఒకరు కక్షలు కార్పణ్యాలు పెంచుకోకూడదు. పరిశీలిస్తే అందులో కులాల వారీగా మార్పులు ఏమీ ఉండవు. అందరికీ అన్నీ ఉంటాయి. బుద్ధికి జ్ఞానానికి సంబంధించిన తంతువులు కూడా అందరికీ సమానంగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకొని జ్ఞానాన్ని పొందాలి. ప్రతివాడు ఒకే రీతిలో తల్లి గర్భం నుంచే పుడతాడు. పుట్టేటప్పుడు ఒకరు ఒంటి మీద బంగారు నగలతో ఏమీ పుట్టడు. అలాగే మరణం కూడా అందరిది ఒకే శైలి. ఏదో ఒక కారణంతో మరణిస్తాడు. జీవుడు దేహాన్ని వదిలి వెళతాడు. కాళ్ళు చేతులు చల్లబడి చైతన్యం కోల్పోయి ఏమీ చేయలేని అచేతన స్థితిలో పడి ఉంటాడు. కనుక మృత్యువు దృష్టిలో అందరూ సమానమే. ఎవరికీ మినహాయింపు ఏమీ ఉండదు. అందువల్ల ఈ మర్మాలను అందరూ గుర్తించి ఈ కులమని వర్గమని వర్ణమని భేదం లేకుండా సమభావంతో మెలగాలి అని గురుదేవులు పై పద్యంలో తెలియచేశారు శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు.
ప్రాణికోటియంత పరమాత్మరూపమ్మి ప్రాణిహింస చేయు పాడు జనులు ప్రాణికోటియంత పరమాత్మరూపమే ప్రాణిహింస చేయు పాడు జనులు పాపకూపమందు పడిలేవకుందురు, పాపకూపమందు పడిలేవకుందురు కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ ఆ
లోకంలోని సమస్త ప్రాణులు పరమాత్మ స్వరూపాలే. ప్రాణుల్ని హింసించే బుద్ధి ఉన్న జనులు, అంటే ప్రాణుల్ని హింసించే అలవాటున్న జనులు పాపం అనే లోతైన బావిలో పడిపోయి పైకి లేవలేరు. ప్రకృతి అందలి జీవరాశులు అన్నీ పరమాత్మ అంశ కలిగి ఊపిరి పోసుకున్నవే. వీటన్నిటిలోనూ కూడా పరమాత్మ ఉంటాడు. పరమాత్మ ఆత్మ రూపంలో ఏ జీవిలో ప్రవేశిస్తే ఆ జీవి ప్రాణం కలిగి ఉంటుంది. అది పరమ ఆత్మ, పరమమైన ఆత్మ, అఖండమైన ఆత్మ, గొప్పదైన మన ఊహకి అందని ఆత్మ. ఆ ఆత్మ జీవాత్మగా అంటే ఒక అణుప్రాయంగా ఈ జీవుల్లో ప్రవేశించిన తరువాత జీవి చైతన్యవంతమవుతాడు. కనుక గత జన్మల్లో చేసినటువంటి పాపాల ఫలితంగా దానికి అనుగుణంగా ఆయా జీవుల కర్మల్ని అనుభవింపచేయటానికి అనువైన రూపాల్ని ధరింపచేసి అందులో ఆత్మ వలె భగవంతుడుంటాడు. లోకంలో ప్రతి ప్రాణిలో అంటే భూచరాలు, జలచరాలు, ఆకాశచరాలు మొదలైన ప్రతి వాటిలోనూ భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు. అందువల్లనే అన్ని జీవులను సమానంగా ప్రేమించి ఆదరించమని చెప్పేది. తద్వారా దేవుణ్ణి సేవించినట్లవుతుందని భావన. అది తెలుసుకోలేక మనుషులు జంతు హింసకు పాల్పడుతున్నారు. లోకంలో అన్ని ప్రాణులు సమధర్మంతో సృష్టించబడ్డాయి. అన్ని జీవులకు తిరిగే హక్కు, బతికే హక్కు ఉన్నాయి. స్వేచ్ఛగా ఆనందంగా తిరిగే జంతుజాలాలను తమ ఆహారం కోసమో లేదు వేటాడటం అనే సరదా కోసమో అవసరాల కోసమో వేటాడి వెంటాడి హింసిస్తున్నారు.
ఆ సమయంలో ప్రాణభీతితో ప్రాణం కాపాడుకోవటానికి ఆ జీవులు ఎంతటి నరక బాధను అనుభవిస్తాయో కొంచెం ఆలోచించగలిగిన వారికి ఎవరికైనా బోధపడుతుంది. చిన్న ముళ్ళు దిగితేనే మనలోని జీవుడు విలవల్లాడిపోతాడు. మరి అదే ప్రకారం ఏ జీవికైనా జరుగుతుంది కదా. అంటే మానవులు ప్రాణులను హింసిస్తున్నారు అంటే అందులోని జీవుని రూపంలో ఉండే పరమాత్మను హింసిస్తున్నట్లే కదా. పరమాత్మను ఏ రూపంలో అనగా మాటలతో, చేతలతో, చీత్కారాలతో నిందించినా, బాధ కలిగించినా అది ఘోర పాపమే అవుతుంది. ఇతర జీవుల్లో ఉండే పరమాత్మను కూడా మనం హింసిస్తున్నట్టు అన్నమాట. పరమాత్మకి తన వాళ్ళు, ఇతరులు, పరాయి వాళ్ళు అనే భేదం ఏమీ ఉండదుగా. అందరి ఎడల, అన్ని జీవుల ఎడ నిష్పక్షపాత బుద్ధితో ప్రవర్తిస్తారు. ఎందుకని? వారి యొక్క చిత్శక్తే ఈ 84 లక్షల జీవరాశుల్లో నిండి ఉంది కనుక. ఆ చిత్శక్తి, ఆ పరాశక్తి, ఆ అణుప్రాయంలో ఉన్నటువంటి జీవాత్మ రూపంలోని శక్తి లేకపోతే ఆ జీవి మృతప్రాయమే. కనుక అన్నీ తానై ఉన్నప్పుడు, అన్నీ తన రూపాలే అయినప్పుడు వారికి ఇంకా దేని యందు సొంతదని, పరాయిదని, పక్షపాతమని ఉంటాయి? ఏవి ఉండవన్నమాట. కనుక తోటి ప్రాణులను హింసిస్తే పరమాత్మని బాధించినట్లే, తోటి ప్రాణులను సంతోషపెడితే పరమాత్మను సంతోషపెట్టినట్లే. సమస్త ప్రాణులందు సేవాభావం కలిగి ఉంటే అది పరమాత్మకు చేసే సేవే అవుతుంది. ప్రాణికోటిని హింసిస్తూ జీవించే వాళ్ళు భయంకరమైన నరకం అనే పాపకూపపు బావిలో పడి ఇంకా ఎప్పటికీ పైకి రాలేరు. కనుక అన్ని ప్రాణులను సమానంగా ఆదరిస్తూ వాటికి సంతోషాన్ని కలిగిస్తూ తాను సంతోషంగా ఉండాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. ఎదుటి వారి చూచి ఏడ్చువాడెప్పుడు జయము పొందలేడు జగతిలోనా. ఎదుటి వారి చూసి ఏడ్చువాడెప్పుడు జయము పొందలేడు జగతిలోనా. ఈర్ష్య విడుచువాడే ఏ పారి కొనసాగు, ఈర్ష్య విడుచువాడే ఏ పారి కొనసాగు. కాళికాంబతనయా కనుము కృష్ణ, కనుము కృష్ణ.
పరుల ఎదుగుదలను చూసి ఏడ్చేవారు విజయాల్ని సాధించలేరు. ఈర్ష్యను వదిలిన వాళ్లే ఎప్పటికైనా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. ఈర్ష్య పీడించే భయంకర రుగ్మత లాంటిది. ఎంతసేపు ఇతరులు ఏమేమి చేస్తున్నారో, ఏమి తింటున్నారో అని గమనిస్తూ చివరికి భోజనం చేస్తున్నా సరే పాయసం తింటున్నారని, నెయ్యి వేసుకుంటున్నారని, పెరుగుతో తింటున్నారని, మజ్జిగ కాకుండా ఏదో విధమైన వంకలు పెడుతూ ఆ వంకల్ని వెతుకుతూ ఈర్ష్యతో గుండెలు బాదుకుంటూ ఉంటారు. ఎవరి సొంత డబ్బులతో వాళ్ళు ఎవరికి కావలసినట్టుగా వారు తింటూ ఉంటారు. లేదు వారి వారి అవసరాలకు అనుగుణంగా ఖర్చులు చేస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. లేదు వ్యాపారాలు చేసుకుని డబ్బులు సంపాదించుకుంటారు. ఆ విషయాలు మనకు అనవసరం కదా. మరికొంతమంది ఓర్చుకోలేక అందరికీ ఎదుటివారి గురించి ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఈర్ష్యాగుణం కలిగిన వారు ఎన్నటికీ అభివృద్ధిలోకి రారు. వాళ్ల కాళ్లను వాళ్లే కట్టేసుకుని నడవటానికి ప్రయత్నిస్తున్న చందంగా ఉంటుంది వీరి ప్రవర్తన. ఇద్దరు క్రీడాకారులు పరుగు పందెంలో పాల్గొన్నప్పుడు మనసులో ఏ భావం లేకుండా గమ్యంపైనే దృష్టి కలిగిన వారు రాణిస్తారు. అలా కాకుండా పక్కవాడు తనకన్నా ఎక్కువగా పరిగెడుతున్నాడని, పక్కవాడే విజయం సాధిస్తాడేమోనని ఆలోచిస్తూ ఈర్ష్యతో పక్కవాడిపైనే కేంద్రీకరించి వాడిని ఏదో విధంగా పడదోయటం కోసం, తాను ముందుకు సాగటం కోసం ప్రయత్నం చేసేవాడు చేరవలసిన గమ్యాన్ని మర్చిపోతాడు. ఫలితంగా వీడు పక్కవాడి గురించి ఏడుస్తూనే ఉంటాడు. అతడు మాత్రం తన గమ్యాన్ని చక్కగా సుఖంగా చేరుతాడు. ఈర్ష్య కలిగిన వాళ్ళు తమ సంగతి తాము చూసుకోకుండా ఇతరులు బాగుపడుతున్నారని ఏడుస్తారు. ఓర్వలేనితనం అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. ఉన్నత స్థానానికి ఎదగనీయదు. ఒడ్డున కూర్చుని ఈత కొట్టే వారిపై రాళ్లను వేయిస్తుంది. స్పర్ధ, పోటీతత్వం ఉండొచ్చు, కానీ ఈర్ష్య ఉండకూడదు. అది భస్మాసుర హస్తం లాంటిది. తనకంటే గొప్పగా ఎదుగుతున్న వారిని గురించి చూసి తెలుసుకొని వారి ఉన్నతికి కారణాలను గమనించి వారిని మనస్ఫూర్తిగా అభినందించగలిగే గుణాలని మనం పెంచుకోవాలి. ఎదుటివారి ఉన్నతిని సహించలేని వాళ్ళు తాము కూడా ఉన్నతిని సాధించలేరు. అంటే మనకు తెలుగులో ఒక సామెత చెబుతారు, తనకి లేదని ఏడిస్తే ఒక కన్ను పోయిందట, ఎదటి వాడికి ఉంది అని ఏడిస్తే ఇంకో కన్ను కూడా పోయిందట. కనుక ఆ విశాలత్వాన్ని, భావ వైశాల్యాన్ని పెంచుకోవలసిందిగా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు.
ఎరుకలేక తిరుగు ఏకాంత ప్రాంతాలే మంచి చోటులందురు మనుజులెప్పుడు. ఎరుకలేక తిరుగు ఏకాంత ప్రాంతాలే మంచి చోటులందురు మనుజులెప్పుడు. భూరి మనసుగలుగా భువి ఎంత సమమౌను. భూరి మనసుగలుగా భువి ఎంత సమమౌను. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. లోకంలో ఎక్కువ శాతం మంది ప్రశాంతత లేక బాధపడుతూ ఉంటారు. దానికి వ్యక్తిగత కారణాలు కావచ్చు, వ్యాపార లావాదేవీలు కావచ్చు, ఉద్యోగ నిర్వహణలో ఒత్తిళ్లు కావచ్చు, మరేదైనా కావచ్చు. మానసిక ప్రశాంతత లేదు అనుకుంటూ కొంతకాలం ఎవ్వరూ లేని నిర్జన ప్రదేశాల్లో కానీ ఏకాంతంగా మరే చోట కానీ కొంతకాలం గడిపితే మనశ్శాంతి లభిస్తుందేమో అని భావిస్తారు. ఒకవేళ అలా వెళ్ళినా అక్కడ కూడా మనశ్శాంతి లభిస్తుందన్న గ్యారంటీ ఏమీ ఉండదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర పిల్లలు ఏం చేస్తున్నారో, సరిగా బడికి వెళుతున్నారో లేదో, వాళ్ళమ్మకా చదువు రాదు, పిల్లలకి ఏమైనా ఇబ్బంది వస్తే తను ఒకతే చూసుకోగలదో లేదో, బీరువాలో డబ్బు దశకం ఉంది అదేమైపోతుందో, ఆవులకు రోజు 2 పూట్ల పాలు పితకాలి, తను చేయగలుగుతుందో లేదో అంటూ ప్రతి క్షణం ఇంటి దగ్గరున్న ఆలోచనలే వస్తూ ఉంటాయి. అందువల్ల ఆదుర్ద, ఆందోళన కలుగుతాయి. ఇవి మనసులో ఉంటే హిమాలయాలకు వెళ్ళినా నైమిశారణ్యానికి వెళ్ళినా అశాంతి ఎక్కువ అవుతుందే గాని తగ్గుతుందా? లోకంలో ప్రతి మనిషికి ఇలాంటి సమస్యలు మెండుగా ఉంటాయి. ప్రతి సమస్య పరిష్కరించుకోగలిగిందే చాలా వరకు. సమస్యలను తలుచుకొని వాటి నివారణకు ప్రయత్నం చేయక మనశ్శాంతి లేదని సమస్యల్ని వదిలి దూరంగా ఏకాంత ప్రదేశాలకు వెళితే అక్కడ ప్రశాంతత లభిస్తుందనుకుంటారు. దూరపు కొండలు నునుపుగానే కనిపిస్తాయిగా. ఇలాంటి భావనల కారణం మనసు వికసించకపోవటమే. మనసు వికసించి విస్తృత జ్ఞానం కలిగిన వాళ్ళకి వాళ్ళు ఎక్కడుంటే అక్కడే ప్రశాంతతను పొందుతారు. లోకంలోని ప్రతి ప్రదేశం సుందరమైందిగా, ప్రశాంతతనిచ్చేదిగా వాళ్ళు అనుభవిస్తారు, భావిస్తారు. ఆ అనుభవాన్ని స్వయంగా గమనిస్తారు. ఎంతటి రణగుణ ధ్వనుల మధ్యన ఉన్నప్పటికీ వారి ప్రశాంతత చెదిరిపోదు.
ఉన్న చోటునే ప్రశాంతమైందిగా మార్చుకోవాలంటే మనసును చేసే పనిపై కేంద్రీకరించాలి. ఈ భూమి మీద మంచి ప్రదేశాలు, చెడు ప్రదేశాలు, ప్రశాంతతనిచ్చే ప్రదేశాలు అంటూ ప్రత్యేకంగా ఏవి లేవనే చెప్పాలి. అశాంతికి కారణమైన వాటిని దరిచేరనీయకూడదు, లేదా వాటిని సంయమనంతో పరిష్కరించే ఆలోచన చేయాలి. అప్పుడు లోకమంతా ప్రశాంతంగానే కనిపిస్తుంది. అంతేకాదు, ఇక్కడ అశాంతికి కారణమైన సమస్య హిమాలయాల్లో కూర్చుంటే తీరదు, ప్రశాంతత రాదు. కనుక ఎవరికి వారు పరిస్థితులకు అనుగుణ్యమైన జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆ జ్ఞానం వల్ల వాళ్ళు ఎక్కడ ఉన్నా ప్రశాంతతను చేకూర్చుకోగలుగుతారు, శాంతిని పొందగలుగుతారు, ప్రశాంతంగా తమ కార్యాల్ని కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు.
మంచి కాలమంచు మరియంచు మానవుల్ కానరైరి సూక్ష్మకాల మహిమా. మంచి కాలమంచు మరియంచు మానవుల్ కానరైరి సూక్ష్మ కాలమహిమ. దైవ నిర్ణయములు ధర జయాపజయాలు, దైవ నిర్ణయములు ధరల్ జయాపజయాలు, కాళికాంబతనయా కనుము కృష్ణా.
కొంతమంది మనుషులు ముహూర్తాల్ని నమ్మి వాటి కోసం ముందున్న విలువైన కాలాన్ని వృధా చేస్తూ కాలమహిమలోని సూక్ష్మ అంశాలను గుర్తించలేకపోతారు. ఈ భూమి మీద జయాపజయాలు దైవం నిర్ణయించినట్లుగానే వస్తాయి. కాలస్వరూపాన్ని తెలుసుకోవటం ఎంతో కష్టం. ఇద్దరు మహావీరులు ఒకే ముహూర్తంలో కత్తులు దూసి కలబడితే అందులో ఒకరే గెలుస్తారు, మరొకరు ఓడిపోతారు. కనుక ముహూర్తం యొక్క ప్రాధాన్యత కొంతవరకేనని తెలుస్తుంది. అదేవిధంగా ఇద్దరు ఒకే మంచి ముహూర్తంలో జన్మిస్తే ఇద్దరికీ ఒకే విధమైన జాతకం ఉండదు. అందులో ఒకరు రాజు కావచ్చు, మరొకరు వారి దగ్గర పనిచేసే సేవకుడు కావచ్చు. ముహూర్తాలు మనకు మంచే జరగాలి అనే ఉద్దేశంతో పరిమిత జ్ఞానాన్ని ఉపయోగించి వేసే లెక్కలు మాత్రమే చెప్పుకోవాలి. స్వరూపమే లేని కాలం యొక్క స్వరూపం అంతుపట్టేది కాదుగా. ఎవరో రచించిన గ్రంథాల ఆధారంగా చేసుకుని చెప్పటం వల్ల అందులో సిద్ధాంతమే కనిపిస్తుంది కానీ నిజ దర్శనం కలగదు. దైవం చూపించే మార్గంలో వెళ్ళగలిగిన వారే కాలస్వరూపాన్ని దర్శించగలుగుతారు. అసలు ఆ దైవం చూపించే మార్గం ఏమిటి తెలుసుకోగలిగిన వాళ్లే అతి అరుదుగా ఉంటారు కదా. వారి నోటి నుంచి వచ్చినటువంటి మాటే మంత్రం అవుతుంది, వారు చెప్పినటువంటి సమయమే ముహూర్తం అవుతుంది, వారి చూపే అమృతమయం అవుతుంది. గ్రహ సంచారాలను బట్టి గ్రహాల గుణగణాలను లెక్కించి గ్రహాల ఉచ్చ నీచ స్థితుల వల్ల మానవులపై ఏర్పడే ప్రభావాలను అనుసరించి ఎన్నో సూక్ష్మమైన సూక్ష్మాతి సూక్ష్మమైన అంశాలని కాలజ్ఞులు గుర్తిస్తారు. అందువల్ల ఒక వ్యక్తిని గురించిన దైవలిఖితం ఎలా ఉందోనూ తెలుసుకోగలుగుతారు. జయం అపజయం అనేవి పూర్తిగా దైవం చేత ముందుగానే నిర్ణయించబడి ఉంటాయి. నాటకంలో ముందుగా లిఖించిన ఘట్టాల్ని వేదికపై నటులు ఎలా అభినయిస్తారో కాలచక్రంలో విధి లిఖించిన ప్రకారమే జరుగుతూ ఉంటాయి. మానవులు తమంతట తాము ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకుని ఆ సమయంలో కాలచక్రంలోని విశేషాలను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. అదే కాలమహిమను తెలుసుకోవటం అంటే. ఆ ముహూర్తంలో కాలం ఎలాంటి శుభ పరిణామాలను కలిగి ఉంటుందో కాలజ్ఞానులు మాత్రమే గ్రహించగలుగుతారు. అయితే అట్లాని ముహూర్తాలు పెట్టుకోవద్దు, లేకపోతే జ్యోతిష్యాన్ని చూడవద్దు అని చెప్పటం కాదు. ఆ సృష్టికి గణ నిర్ణయం ఎవ్వరు చేయగలరు అని ఒక మహనీయుడు చెప్పినట్టుగా ఈ కాలాన్ని ఎవరు సస్వరూపాన్ని తెలుసుకుని కాలస్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు అని ఇక్కడ ప్రశ్న వస్తుంది. అలా తెలుసుకోగలిగిన వారు మాత్రమే సరైనటువంటి కాల నిర్ణయం చేయగలుగుతారు, ముహూర్త నిర్ణయం చేయగలుగుతారు, తద్వారా అనుకున్నది యథాతథంగా జరిపించగలుగుతారు అని ఇందులోని అంతరార్థం. అయితే సామాన్య మానవులుగా మనం చేయవలసింది ఏమయ్యా అంటే కాలమెరిగి, కర్మ మెరిగి, ధర్మమెరిగి, మర్మమెరిగి కర్మ చేయాలి, పని చేయాలి. అంటే చేయవలసిన పనిని దాన్ని సరైన రీతిలో, సరైన సమయంలో, సరైన చోట, మనకు చేతొచ్చిన విధంగా సక్రమమైన పద్ధతిలో చేయాలి. ఎంత చేసినా కూడా దాన్ని ఫలితం మీద మనకి ఏ ఆధిపత్యము ఉండదు. ఇదే మరి భగవద్గీతలో చెప్పిన శ్లోకం, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్న శ్లోకంలో, నాయనా కర్మ చేయటం వరకు మాత్రమే మానవుడికి అధికారం ఉందయ్యా, దాని ఫలితం మీద మనిషికి ఎలాంటి అధికారము నియంత్రణ లేదు. నువ్వు చేయగలిగింది కాలమెరిగి కర్మ మెరిగి ధర్మమెరిగి మర్మమెరిగి కర్మ చేసి ఫలితం కోసం భగవంతుని యొక్క అనుగ్రహంపై ఆధారపడి ఉండటమే. కనుక పని చేయటం మానవుని కర్తవ్యం, ఆ పనికి తగిన ఫలితాన్ని ఇవ్వటం దేవుని వంతు అని శ్రీ గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియజేశారు.